Venkateswararao.
అధ్యక్ష, ప్రభుత్వ పథకాలు సంస్థలలోని అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి మినిమం టైం స్కేల్ అమలు చేయాలని రాష్ట్రంలో వివిధ ప్రభుత్వ శాఖలు, ఇరవై ఆరు రాష్ట్ర ప్రభుత్వ రంగ సంస్థలు, విద్యుత్, ఆర్టీసీ, టూరిజం, హౌసింగ్ తదితర, అలాగే మున్సిపల్, గ్రామ పంచాయతీ, సమగ్ర శిక్ష, నేషనల్ హెల్త్ మిషన్ తదితర ప్రభుత్వ పథకాలు, కేజీబీవీ, గురుకుల సంక్షేమ పాఠశాలలు, యూనివర్సిటీలు మరియు టీటీడీ వంటి ధార్మిక సంస్థలు, వీటన్నింటిలో రెండు లక్షల నలభై వేల మంది అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులు పనిచేస్తున్నారు. గతంలో రాష్ట్రంలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ అందరికీ కూడా రెండు వేల ఎనిమిది నుంచి మినిమం టైం స్కేలు అమలు జరిగేది. గత ప్రభుత్వం కేవలం ప్రభుత్వ శాఖలలోని కాంట్రాక్ట్ ఉద్యోగులకు మాత్రమే జీవో ఐదు ద్వారా MTS అమలు చేసింది. Supreme Court two one three of two thousand one three రెండు వేల పదమూడు కేసులో అందరికీ MTS అమలు చేయాలని తీర్పునిచ్చింది. కావున అన్ని శాఖలలోని అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు మరియు ప్రభుత్వ పథకాలు సంస్థలలోని కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరికీ మినిమం టైం స్కేల్ అమలు చేయాలని మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
Now I request Shri B Tirumala.